అందరికీ నమస్కారం అందరూ బాగున్నారండి ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా ఎట్లా నిన్నెత్తూకుందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తూకుందు ఆట్లాడే బాలవు నీవు ఇట్ల రమ్మను చూపిలిచి కోట్లం ఇచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కుందు పసిబాల వైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి పసి బాలవైతేయ తూకుందో వరలక్ష్మీ తల్లి పసిడి బొగాల పాలవెల్లి పూల పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై పూల పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కళహంస నడుకల తోటి చేతల్లి తోటి గల్లు గల్లు చేతల్లి ఎట్లా నిన్నెత్తు కుందు వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కుందు కల్పవల్లి వేమా కరుణించి సాయము ఉండు ముతల్లి నామాల కల్పవల్లి మారు మాపై కరు సాయము సాయం ఉండు ముతల్లి సామ్రాజ్య జననీ మాపై మారు కరుణ కల్గీవ్ సామ్రాజ జనని మోసం పదలిచ్చే తల్లి ఆయుర్వద్దే శ్రీశ్వర్యము ఐదవ తనములిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు కుందు నమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కుందునమ్మా నవరత్నలా నీ నగుమౌమి तल्ली वरलक्ष्मी तल्ली कनकारसुला कल्याणी नवरत्नानि नगुमो मे तल्ली वरलक्ष्मी तल्ली कनाकारसुला कल्याणी కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారం జగతిలో వెలిగే తల్లి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారం జగతిలో వెలిగే తల్లి ఎట్లా ఎట్లా నిన్నెత్తు కుందునం वरलक्ष्मी तल्ली एट्ला निन्नेत्तु